Hello everyone, ఈరోజు ఈ వీడియోలో pasta recipe మన ఇంట్లో ఈజీగా అండ్ టేస్టీగా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా బాగా మరగబెట్టిన నీళ్ళలో ఒక కప్పు pasta ను వేయండి. అండ్ అందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేయండి, ఎందుకంటే pasta స్టిక్కీగా అవ్వకుండా ఉంటుంది. pasta ను 90% వరకు కుక్ చేసి వడకట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక గిన్నెలో ఆయిల్ని హీట్ చేసి కొద్దిగా జీలకర్ర, వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చిని యాడ్ చేసి 1 మినిట్ పాటు అలా ఫ్రై చేయండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకొని ఎక్కువసేపు కాకుండా జస్ట్ ఒక 2 మినిట్స్ వరకు మాత్రమే ఫ్రై చేయండి. చిన్న సైజ్ టమాటోల్ని 2 తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి యాడ్ చేయండి. అలా ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేయండి. అండ్ ఇప్పుడు కొద్దిగా పసుపు, సాల్ట్, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి అండ్ కొద్దిగా గరం మసాలా యాడ్ చేసి కలపండి. ఇప్పుడు అందులోనే ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న pasta ను యాడ్ చేసి అండ్ ఫైనల్గా దీనిలో కొంచెం soya sauce, tomato ketchup and red chilli సాస్ని add చేసి బాగా కలుపుకోండి. ఈ మూడు ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోండి. అంతేనండి, pasta ను 10 నిమిషాల్లో ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా అయితే కుక్ చేసుకోవచ్చు. ఇలా ఎప్పుడైనా ఈవినింగ్ టైం బోరింగ్గా అనిపించినప్పుడు కానీ ఆర్ ఫ్రెండ్స్ని పార్టీకి ఇన్వైట్ చేసినప్పుడు కానీ సింపుల్గా ఇలాంటి pasta ను అయితే ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.